जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, गंगा माता की, गंगा माता की, गो माता की, गो माता की, तुलसी माता की, तुलसी माता की, भारत माता की, भारत माता की, జై శ్రీరామ్. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మనమందరం కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితి నిమజ్జన ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాము. అయితే ఈ సందర్భంలో మనందరం కూడా ఒక చిన్న విషయం మీ అందరికీ తెలిసింది మరొక్కసారి గుర్తు చేయాలని అనుకుంటా ఉన్నాను. ఈరోజు హిందూ సమాజం పైన జరుగుతున్నటువంటి అనేక దాడులు ఏవైతే ఉన్నాయో, ఒక లవ్ జిహాద్ కానివ్వండి, హిందూ సమాజంలో ఉన్నటువంటి అనేక కులాలలో ఉన్నటువంటి మహిళలకు వెలగట్టి ఈరోజు వాళ్ళు కొనుక్కున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నామంటే దానికి కారణం మనలో అనైక్యతే. ఈరోజు హిందూ సమాజం అంతా కూడా ఒక్కటి కాకపోతే, ఈరోజు హిందూ సమాజం పైన జరుగుతున్నటువంటి దాడిని మనందరం కూడా కలిసి ప్రతిఘటించకపోతే, ఈరోజు మన పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మనం చెప్పకపోతే, ఈరోజు మనందరి పిల్లలని చేతులు పట్టుకొని మన ఇంట్లో వినాయక చవితి రోజు మనం పూజ చేయించకపోతే, ఈ సంస్కృతిలో సాంప్రదాయంలో వాళ్ళని భాగస్వామ్యం చేయకపోతే రానున్న రోజుల్లో హిందూ సమాజానికి పెద్ద ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ మన పాపులేషన్ ఆల్రెడీ భారతదేశంలో తగ్గుతా ఉంది, వేరే వాళ్ళది పెరుగుతా ఉంది. ఈరోజు మెల్లమెల్లగా ఎక్కడ చూసినా కూడా మన సంస్కృతి పైన అవహేళన, దాడి చేయడము, వెక్కరించడము, మన దేవాలయాల పట్ల, మరి వేరే వాళ్ళ దేవాలయాలు ముట్టుకోవాలంటేనేమో భయము, మన దేవాలయాలు తీయాలంటేనే టేక్ it granted గా ఈజీగా తీసేటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం హిందూ సమాజంలో ఉన్నటువంటి అనైక్యత. మరి హిందూ సమాజం మొత్తం ఏకం కావాలంటే ఏం చేయాలనేది ఇక్కడ ఉన్నటువంటి మహిళా మూర్తులు, మాతృశక్తి అంతా కూడా ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఒక ఛత్రపతి శివాజీని ఒక జిజియాబాయి ఏ విధంగా తీర్చిదిద్దిందో, ప్రతి ఇంట్లో కన్న తల్లి తన బిడ్డని అదే విధంగా చిన్నప్పటి నుంచి కూడా హిందూ సంప్రదాయాల పట్ల మన వీర పురుషుల గాథలని చెప్పి రామాయణ భాగవతాలను కనుక మనం చెప్తే మన సమాజం పట్ల అవగాహన మన పిల్లలకి వస్తుంది, మన హిందూ ధర్మం పట్ల గౌరవం మన పిల్లలకి పెరుగుతుంది. కాబట్టి మనమేమి యుద్ధాలు చేయక్కర్లేదు, ఈ రోజుల్లో కత్తులు పట్టుకొని రోడ్ల పైన పోక్కర్లేదు. ఈ రోజు మనం కూడా ఇంటలెక్చువల్ వార్ చేయాలి, ఈ రోజు ఐడియాలజికల్ వార్ చేయాల్సినటువంటి సైద్ధాంతిక పోరాటం చేయాల్సినటువంటి సందర్భం ఇది. ఈ రోజు మన ఇంట్లో మనము మన హిందూ సాంప్రదాయం మన పిల్లలు చెప్పడము, మనము ఆచరించడము, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆచరించేటువంటి ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్ గా హిందూ సమాజం కూడా మొత్తం బాగుపడేటువంటి అవకాశం ఉంటుందని, తప్పకుండా బాగుపడతామని కూడా ఖచ్చితంగా నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. దీన్ని మరి మనందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మరి విఘ్నేశ్వరుడు సాక్షిగా మనందరం కూడా ప్రణామం చేయాలని, మనస్ఫూర్తిగా హిందూ సంప్రదాయాన్ని కాపాడడానికి మనందరం కూడా మరి ఉద్యమించాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.